Mangalagiri Raju centre సమీపంలోని నాంచారమ్మ ప్రాంగణంలోని శ్రీ భద్రావతి సమేత భావనా ఋషి స్వామివార్ల దేవాలయ ప్రాంగణంలో నిర్మించిన కళ్యాణ మండపం ప్రారంభోత్సవం ఆగస్టు 8వ తేదీ ఉదయం అత్యంత వేడుకగా జరిగింది. ముఖ్య అతిథిగా మంగళగిరి ఎమ్మెల్యే, రాష్ట్ర మానవ వనరులు, IT, electronics, RTG శాఖల మంత్రి నారా లోకేష్ బ్రాహ్మణి దంపతులు విచ్చేసి కళ్యాణ మండపాన్ని శాస్త్రోక్తంగా ప్రారంభోత్సవం చేశారు. అలాగే సంఘ పెద్ద మాజీ మంత్రి ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు కళ్యాణ వేదికను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి ఆడపడుచు ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ, మంగళగిరి నియోజకవర్గ టీడీపీ వ్యవహారాల సమన్వయకర్త నందం అబద్దయ్య, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకిదేవి, పట్టణ అధ్యక్షుడు దామర్ల రాజు, వింజమూరి ఆశాబాల, పద్మశాలి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు స్వర్గం పుల్లారావు, కన్నా మాస్టరు, శ్రీ మార్కండేయ ఎడ్యుకేషనల్ సొసైటీ గౌరవాధ్యక్షులు జొన్నాదుల బాబు శివప్రసాద్, కార్యదర్శి ప్రగడ రాజశేఖర్, మున్సిపల్ మాజీ చైర్మన్ కాండ్రు శ్రీనివాసరావు, సిపిఎం సీనియర్ నాయకులు జేవి రాఘవులు, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ నందం బ్రహ్మేశ్వరరావు, బీజేపీ నాయకులు, పలువురు పద్మశాలి ప్రముఖులు విచ్చేశారు. నేత్రపర్వంగా జరిగిన ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన అతిథులకు మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం అధ్యక్షుడు చింతక్రింది కనకయ్య, ప్రధాన కార్యదర్శి దామర్ల కుబేరస్వామి, కోశాధికారి గంజి రవీంద్రనాథ్, ఉపాధ్యక్షులు గుత్తికొండ ధనుంజయరావు, సహాయ కార్యదర్శులు మునగపాటి వెంకటేశ్వరరావు, రామనాథం పూర్ణచంద్రరావు, వంగర పెదలక్ష్మయ్య, కార్యవర్గ సభ్యులు సాదర స్వాగతం పలికారు. రాజకీయ పార్టీలకు అతీతంగా పద్మశాలి ప్రముఖులు విచ్చేయగా ముఖ్య అతిథులుగా నారా లోకేష్ బ్రాహ్మణి దంపతులు విచ్చేయటం ప్రారంభోత్సవ వేడుకకు మరింత వన్నె తెచ్చింది. అతిథులను పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘ ప్రతినిధులు ఆలయ మర్యాదలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నారా లోకేష్ బ్రాహ్మణి దంపతులు శ్రీ భద్రావతి సమేత భావనాఋషి స్వామి వార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కళ్యాణ మండపాన్ని ప్రారంభించారు. కోలాహల వాతావరణం నడుమ ఈ వేడుక ఘనంగా జరిగింది.
భువనేశ్వరీ నామధేయస్య ధర్మవతీ సమేతస్య గర్భజాతస్య సుపుత్రకస్య లోకేష్ నామధేయస్య ధర్మపత్న్యాః బ్రాహ్మణీ నామధేయస్య ధర్మవతీ సమేతస్య యజమానస్య సుపుత్రకస్య
తీసేస్తానని చెప్పి
యజమాన సహ కుటుంబస్య శ్రీమాన్ శ్రీమతః మార్కండే మహర్షి
Mangalagiri
యజమానస్య కుటుంబస్య క్షేమస్థైర్యధైర్య అభయాయురారోగ్య ఐశ్వర్యాద్యర్థ రాజముఖే రాజద్వారా సర్వే సర్వయాదిత్య ప్రాప్తిరస్తు యజమానస్య ప్రజాకర్షణ ప్రజా పరిపాలనస్య ఉద్యోగాది ఉన్నత ఉద్యోగ సంపూర్ణ కరుణాకటాక్ష సిద్ధిరస్తు, ఆయురారోగ్యాభివృద్ధిరస్తు, వంశాభివృద్ధిరస్తు, గోత్రాభివృద్ధిరస్తు. శ్రీ భద్రావతి సమేత భావనాస్వామి సంపూర్ణ కరుణాకటాక్ష సిద్ధిరస్తు. అగ్రాయ నమః, అగ్రబుద్ధాయ నమః, అమలసోనమసహస్రాయ నమః, అరుణధ్వజాయ నమః, అగ్నిదీపకాయ నమః, ఆపస్తంభసూత్రాయ నమః, వృక్షేకాధ్యాయ నమః, ఋగ్వేసుతాయ పూలనందుడు ఋగ్వేసుతాయ
నేను కూర్చున్నా అనుకున్నా.
చతుర్భుజాయ నమః, చారుసుందరాకరాయ నమః, చారుందాయ నమః, చతుర్భుజాయ నమః, జగదుర్గవే నమః, గ్రహస్థకాయ నమః, దౌదతాయ నమః, ధర్మమూర్తే నమః, కర్మభాగ్నే నమః, పద్మబ్రాహ్మణ పద్మశాలజనకాయ నమః, ప్రపంచగమనాయ నమః, ప్రత్యక్షమానాయ నమః, మహోత్తరాయ నమః. శ్రీ భద్రా సమేత భావనాయ స్వామి దేవతాయ నమో నమః. విశేష నామార్చన పూజాం సమర్పయామి. నానావిధ పరిమళ పూజాం సమర్పయామి. ఆగ్రాపయామి. దీపం దర్శయామి. ధూపదీపానంతరముఖే సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. అద నీరాజన. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ శివరూపాయ మంగళం. మంగళం విఘ్నజాతకావళి సమేత భావనాథ స్వామి దేవతాయ నమో నమః. కర్పూర ఆనంద దివ్యమంగళ నీరాజనం దర్శయామి. దర్శనార్థే ముఖే శుద్ధార్పయామి. హర నమః పార్వతీ హర. జై భావనాథ స్వామి వారికి జై. నమః పార్వతీపతయే
హర హర మహాదేవ.
నన్ను సేవ సంచుకమ్మ.
ఎగర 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 స్వామి స్వామి స్వామి.
నమః పార్వతీపతే హర హర మహాదేవ హర.
వైశ్రవణాయ మహారాజం తద్బ్రహ్మ ఓం తదాత్మ ఓం తత్సత్య ఓం తత్సర్వ ఓం తత్పూర్ణమః అంతఃసర్హిత భూతయస గుహాయాం విశ్వమూర్తిస యజ్ఞస్తం
బ్రహ్మస్తం ప్రజాపతే
త్వం తదాపాపోద్భవిసామృతం బ్రహ్మవోద్భవస్వరా.
అదైతం విష్ణుః నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణు ప్రచోదయాత్.
మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్ని.
చ ధీమహి
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ
వై నమో నమః. భవే భవే నాతి భవే భావస్వాం భవద్భవాయ నమః.
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమః గానాయ నమః కల్వికరణాయ నమః బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ సర్వభూతబలాత్మనాయ నమః. కాత్యాయనాయ విద్మహే
కన్యాకుమార్య ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్.
సర్వవిద్యానామేశ్వర
ఈశ్వరం సర్వభూతానాం బ్రహ్మాధిపతే బ్రహ్మాధిపతే బ్రహ్మ శివో మే అస్తు సదా.
యాని కాని చ పాపాని
జన్మాంతృతాని చ తాని తాని ప్రణక్షంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన
రక్ష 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 రక్ష.
ప్రదక్షిణ చేయమని.
మనసులో
అనుకునేది ఏం లేదు.
యాని కాని చ
పాపాని జన్మాంతృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భా సర్వేశ్వర సర్వేశ్వర రక్ష రక్ష శ్రీ భద్రా సమేత భావనాఋషి స్వామి దేవతాయ నమో నమః. ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
గజాన రోహయామి అశ్వాన్ రోహయామి సమస్త భక్తోపచార పూజాం సమర్పయామి. భక్తిహీనం యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే అనయ ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం భగవాన్ సుప్రీత సుప్రసన్న వరదో భవంతు. భవనారుషి దేవతా
తత్ఫలం సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. భద్రా
వై సర్వా దేవతా అగ్నిర్వసతిర్భవ ఆదిత్యాయ తేజో భవ విష్ణుర్భవ
ధాన్యం ధనం పశుం భవత్ర లాభం దీర్ఘమాయుః.
శత సంవత్సరం
శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. రాజముఖే రాజ ప్రాప్తిరస్తు.
మంగళగిరి షాల్ వేస్తాం, మీరేమో వేరే షాల్
యజమానస్య ప్రజా పరిపాలన.
ప్రధానమంత్రి గారు కూడా మంగళగిరి శాల కప్పితే మీరు నాకు వేరే శాల కప్పితే ఎట్లా?
ప్రజా పరిపాలన చంద్రావృద్ధిరస్తు. ఉన్నత పదవి దినదినాభివృద్ధిరస్తు. రాజాధికార దినదినావృద్ధిరస్తు. శ్రీ భద్రావతి సమేత భాష్యఫల సిద్ధిరస్తు.
ఇక్కడ ఉంది.
తద్వాయాయాస్తు విపరేతన సర్వమంగళ మాంగళ్యే
శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
అన్నా అన్నా నువ్వు
అక్కడ బుక్ చూడయ్యా.
కుంకుమ కూడా ఇటు.
స్పీడ్లో ఉన్నారు స్వామి గారు.
ఆ,
స్లో స్లో.
సార్ అక్షంతలు
మంగళగిరి శాల మంచి స్పాన్సర్ నాది.
శతమానం భవతి శతాయు పురుషసేంద్రియ ఆయుష్యేవేంద్రియే
స్పెషల్ ఇది. అమ్మ బాగున్నానా?
గంజన వారికి ఉందా?
మంగళగిరి శాల అది. రాజుగారు
ధ్రువంతే బృహస్పతిః ధ్రువంద్ర ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తస్సు ముహూర్తోऽస్మిన్ సుముహూర్తకాలే రాక్షసహస్రపాదం సభౌమిం విశ్వతో వృత్వా అత్యతి పురుషయే వేదం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వశేషాన యతన్నే నాతిరోహతి ఏతావానస్య మహిమ అతోధ్యాయాగుస్య పూరుష స జాతో అత్యరిచ్యత పశ్చాద్భూమిమతో పురః యత్పురుషేణ అవిషా దేవా యజ్ఞమతన్వత వసంతోస్యాసీధాజ్యం గ్రీష్మ యజ్ఞస్య రక్తవిः తన్పరిదయः త్రిశప్తः సమితకృతాः దేవా యజ్ఞం దన్వానాः అపత్నం పురుషం వసుం త్వం యజ్ఞం పరీషి ప్రోక్షన్న పురుషం జాతమగ్రతः తేన దేవా అయజంత సాధ్యాభేత్య ఆదిత్యవర్ణం తమసః పరస్తాద్.
తదేవ నామాని కృత్వా వివరందాస్తే దాత
మిత్రశ్చన్వర్ణः చన్నా భవత్పర్యమ చన్న ఇంద్ర బృహస్పతిః చన్నా విష్ణుః నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమే ప్రత్యక్షం త్వామే ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి తదం వదిష్యామి సత్యం
బ్రహ్మాసి వదిష్యామి.
ఓం శాంతి
శాంతి. దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నా అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. నమో
దేవతాయ నమో నమః.
నమో అస్తు సర్పేభ్యః ఏకే చ పృథివీమన ఏ అంతరిక్షే దివిదేభ్యః సర్పేభ్యః.
అడుగు వేసొద్దాం, అడిగేసి వచ్చేస్తాం. Thank you. మళ్ళీ వస్తున్నా.
వస్తున్నా. ఏం ఉండాలి మరి, ఉండాలి.
వెళ్ళండి, తోసుకుంటూ వెళ్ళిపోవడమే.
ఎన్నికలమ్మా అందరూ.
వెనక పడిపోతాం, పడిపోతాం, పడిపోతాం.
సార్ చూడండి సార్, అందరూ. సార్ సార్ చూడండి.
ధ్రువం ధ్రువేణ విశ తస్మై దేవ అయబ్రవన్న అయం చ బ్రహ్మణస్పతిః అయం మహార్త స్వహార్తస్త.
సంయారారుణే మహే ఘాతం యజ్ఞపతిః స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజ షన్నా అస్తాధిపతే చతుష్పదే వాం శాంతి శాంతి శాంతి. అయం ముహూర్త సుముహూర్తోస్తు. ఏతస్సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం చంద ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
అమ్మా కొబ్బరికాయలకి ఏమ్మా ఇంకొక ఐదు అమ్మా. కొబ్బరి గారు రండి. ఇంకోటి అనురాధ గారు, రాధ గారు, ఇంకోటి అందరం బాధ్యత తీసుకున్నాం. ఇంకోటి అది ఇంకోటి అమ్మా. ఇంకోటి అమ్మా. ఇంకోటి.
Hello hello hello.
అందరికీ ముందుగా మంగళగిరి పట్టణ పద్మశాలి సంఘం వారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజున శ్రీ భద్రావతి భావనాథ స్వామి కళ్యాణ మండపాన్ని గౌరవనీయులు నారా లోకేష్ గారు ప్రారంభించారు. అలానే ఎమ్మెల్సీ గారు మురుగుడు హనుమంతరావు గారు కళ్యాణ వేదిక ప్రారంభించారు. అలానే మరో ఎమ్మెల్సీ అనురాధ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇలా మా ఆహ్వానాన్ని మన్నించి ఈ కళ్యాణ మండప ఓపెనింగ్కి వచ్చిన అందరికీ మా పట్టణ పద్మశాలి సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం వారి ఆధ్వర్యంలో మన దామర్ల నాంచారమ్మ ప్రాంగణంలో నూతనంగా నిర్మించుకున్నటువంటి శ్రీ భద్రావతి సమేత భావనర్సి స్వామివార్ల కళ్యాణ మండపం ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఈ ప్రారంభోత్సవానికి గౌరవనీయులు మన శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రివర్యులు, IT మరియు విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు, అదేవిధంగా మన శాసన మండలి సభ్యులు పెద్దలు గౌరవనీయులు మురుగుడు హనుమంతరావు గారు, ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ గారు, అలాగే ఇంకా సంఘ పెద్దలందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమాల్లో చాలా ఉత్సాహభరితంగా పాల్గొని ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నారా లోకేష్ గారు అట్లాగే హనుమంతరావు గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నారా లోకేష్ బాబు గారికి, అట్లాగే నారా లోకేష్ బాబు గారి సతీమణి నారా బ్రాహ్మణి గారికి, అట్లాగే మన శాసనమండలి సభ్యులు మురుగుడు హనుమంతరావు గారికి, అట్లాగే శాసనమండలి సభ్యురాలు పంచుమర్తి అనురాధ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముందు ముందు కూడా ప్రతి ఒక్కళ్ళు కుల బాంధవులనే కాకుండా మంగళగిరి పట్టణం పరిసర ప్రాంతాల ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకొని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాం. మనం గత 3 సంవత్సరాల క్రితం ఈ దామర్ల నాంచారమ్మ ప్రాంగణంలో మనం శ్రీ భద్రావతి సమేత భావనాఋషి, అదేవిధంగా శ్రీ లక్ష్మీదేవి సరస్వతీదేవుల దేవస్థానం నిర్మించుకున్నాం. దానికి అనుబంధంగా శ్రీ భద్రావతి సమేత భావనాక్షి స్వామి వార్ల కళ్యాణ మండపం కూడా నిర్మించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య కార్యకర్తలుగా పాల్గొన్నటువంటి వాళ్ళంతా చింతకింది కనకయ్య గారు అధ్యక్షులుగా మాకు ముందుండి నడిపారు. అలాగే మా ప్రధాన కార్యదర్శి దామర్ల కుబేరస్వామి గారు, అట్లాగే మా కోశాధికారి గంజి రవీంద్రనాథ్ గారు, అదేవిధంగా మా కమిటీ సభ్యుల్లో ముఖ్యంగా దాదాపు 3 సంవత్సరాల నుంచి ఇదే కార్యక్రమానికి అంకితమై పనిచేసినటువంటి వాళ్ళల్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటి వాళ్ళు జొన్నాదుల భిక్షారావు గారు ఒక ఆయన ఉన్నాడు, వంగర పెద్దలక్ష్మి గారు, అట్లాగే బిట్రా భాస్కరరావు గారు, మా కమిటీ ఉపాధ్యక్షులు గుత్తికొండ ధనంజయ్ గారు, అట్లాగే మునగపాటి వెంకటేశ్వరరావు గారు సహాయ కార్యదర్శి, అట్లాగే జొన్నాదుల భిక్షారావు గారు, సందుపట్ల భూపతి గారు, దామర్ల కనకలింగేశ్వరరావు మాస్టర్ గారు. ఇంకా చెప్పాలంటే మా ఈ కార్యక్రమాలకి అన్నిటికీ చేదోడు వాదోడుగా మన కొల్లి శంకర్రావు గారు కూడా నిలబడి పనిచేసి ఈ కార్యక్రమాన్ని అంతా దిగ్విజయం చేసినందుకు మా కమిటీలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాకు లీగల్గా ఉన్నటువంటి వంగర కిషోర్ గారు దాదాపు ఈ 3 సంవత్సరాల నుంచి కూడా మాకు ఎన్నుండి నడిపించినటువంటి వ్యక్తి వంగర కిషోర్ గారికి కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా హైకోర్టు లాయర్ గారు కూడా రాజన్న గారని ఆయన మన చేనేత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి, ఆయన కూడా మాకు ఈ సంఘానికి మన లీగల్గా ఉన్నటువంటి సమస్యలను పరిష్కారం చేయడంలో ముందుండి నడిపినటువంటి వాళ్ళందరికీ కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అట్లాగే ఇంకొక లాయర్ గారు ఉన్నారు, గుంటూరు అందరికీ తెలిసిన వ్యక్తి వైకే గారు కూడా మనకి చాలా సహాయ సహకారాలు అందించారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.